వసుంధర అయితే అసలు గౌతమ్ని 2 నెలల క్రితమే మనం అని అర్థం చేసుకుని ఉండాల్సిందే. 2 నెలలు వేస్ట్ చేసాం. అసలు వాడి దగ్గరే మళ్ళీ ఉందని తెలిసి మనం ఇంత కామ్గా ఎలా ఉంటున్నాం? అసలు ఇందులో మళ్ళీ హస్తం కూడా ఉంటుంది. మళ్ళీ హస్తం లేకుండా ఆడు కిడ్నాప్ చేస్తే 2 నెలలు వాడి దగ్గర ఉండిపోయిందా? వాడి ప్రమేయం దాని ప్రమేయం లేకుండా అది వాళ్ళ ఆయన కిడ్నాప్ చేస్తే కామ్గా ఉందా అని చెప్పి వసుంధర అయితే శరత్చంద్రతో అంటూ ఉంటుంది. అలా అనేసరికి అలా శరత్చంద్ర అయితే వసుంధర కాసి చూస్తూ ఉంటాడు. ఇక మాలిని అయితే మళ్ళీకి దగ్గరుండి అన్నం అవన్నీ కలిపి తినిపిస్తూ ఉంటుంది. అలా తినిపిస్తూ చాలా హ్యాపీగా వాళ్ళిద్దరితో ఒకరినొకరు చూసుకుని చాలా హ్యాపీగా ఉంటారు. ఇక మళ్ళీ అయితే మాలినిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మళ్ళీ మాలిని కూడా మళ్ళీని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అరవింద్ అయితే పోలీసులను తీసుకొని అక్కడికి వస్తాడు. గౌతమ్ అయితే శ్రీమంతం చైర్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలి ఏంటా అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అరవింద్ పోలీసులను తీసుకొని వచ్చి అక్కడికి గౌతమ్కి అయితే షాక్ ఇస్తూ ఉంటాడు. ఇక గౌతమ్ ఎవరు వచ్చారో అని చెప్పి చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇదంతా ఎలా తెలిసింది, అరవింద్కి ఎలా తెలిసింది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అరవింద్ చేసిన పనికి ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు గౌతమ్.